రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma Agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. మనం ప్రస్తుతం నాగాయపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లాకు చెందిన రైతు మనతో పాటు ఉన్నారండి. అన్నగారు చెప్పండి, మీ పేరేం పేరండి?
చెన్నారెడ్డి.
చెన్నారెడ్డి. చెన్నారెడ్డి గారు, మీకు మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి పశుపోషణ పైన ఎక్స్పీరియన్స్ ఉందండి?
మాకు 20 ఏళ్ళ నుంచి పైన ఉంది.
20 ఏళ్ళ నుంచి. 20 ఏళ్ళ నుంచి మీరు పశుపోషణ చేస్తూనే ఉన్నారు. ఓకే, అంటే ఎన్ని ఉన్నాయండి బర్రెలు కానీ ఆవులు కానీ ఎన్ని ఉన్నాయి మీకు?
మాకు ఎనుములు 4 ఉంటాయి ఎప్పటికీ.
4 బర్రెలు ఉన్నాయి. ఓకే, ఏం బ్రీడ్ అవి?
అవి సుక్కెనువులు అంటారు.
ఎనుములు, సుక్క ఎనుములు. ఓకే, ప్రస్తుతం మీ దగ్గర ఎన్ని ఉన్నాయి మొత్తం?
4 ఉన్నాయి బర్రెలు.
4 ఉన్నాయి. ఓకే, 4 ఎన్ని పాలు ఇస్తున్నాయి?
4 అంటే 4 ఒక పారి ఒక పారి ఇంత, ఒక పారి ఒకటి ఇంత ఇంత అంటాయి.
అంటే ప్రస్తుతం ఎన్ని ఇస్తున్నాయండి?
ఇప్పుడు ఒకటి ఇచ్చాంది.
ఒకటి ఇస్తుంది. ఓకే, పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుంది అది?
పుట్టక 2 లీటర్లు ఇచ్చాది.
2 లీటర్లు ఇస్తుంది. ఓకే.
అది తొలిచుంది కాబట్టి చిన్నది పడ్డా.
ఓకే, మీరు ఈ SSV 402 అనే సొప్పను సాగు చేస్తున్నారని మాకు తెలిసిందండి. ఇది ఎట్లా ఉంది సొప్ప, ఎట్లా ఉంది?
సొప్ప ఏమో బాగానే ఉంది. ఈ సొప్ప వారి ఎరువులు పోగొట్టు కూడా తింటాండాయి. అప్పుడు రకము పోగొడతాయి, ఇది పోగొట్టు కూడా బాగా తింటాండాయి ఎనువులు.
అంటే నార్మల్గా విడిగా వచ్చేవి ఏదైతే ఉందో అది మాత్రం తక్కువ తినేవి, ఇవి మంచిగా తింటున్నాయి.
బాగా తింటాండాయి పోగొట్టుకోకుండా.
ఓకే. అంటే ఇది ఎన్ని సెంట్లలో వేసారు మీరు?
ఇది 30 సెంట్లు ఉంటుంది.
30 సెంట్లలో వేసారు. ఎంత విత్తనం పట్టిందండి?
ఇది 2 కేజీలు.
2 కేజీలు పట్టింది. 30 సెంట్లకి 2 కేజీలు విత్తనం. ఓకే, ఇది ఫస్ట్ కట్టింగ్ వేసినప్పటి నుంచి మీకు ఫస్ట్ కట్టింగ్ ఎప్పుడు వచ్చింది?
ఫస్ట్ కట్టింగ్ నెలకు కోసినాం.
నెలకు కోసిరు. నార్మల్గా కంపెనీ వాళ్ళు ఇది SSV 402 అనేది ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వస్తుందని చెప్పారండి మీకు?
ఈ 50 రోజులకు వచ్చామండి సార్.
50 రోజులకు వస్తుందని చెప్పారు. కానీ మీరు మాత్రం 30 రోజులకే కోసుకున్నారు.
30 రోజులకి మేము అవసరం బట్టి 30 రోజులకి కోసుకున్నాం.
అంటే మీ పశువులకు అవసరం వచ్చింది కాబట్టి 30 రోజులకు కోసుకున్నారు.
అవసరం బట్టి 30 రోజులకు కోసుకున్నాం.
ప్రస్తుతం ఇది ఈ హైట్ ఉంది కదా సొప్ప, ఇది మొత్తం ఇప్పుడు మనం చూస్తున్న సొప్ప ఎన్ని రోజులది ఇది?
ఇది ఫస్ట్ నుంచి వేసిందా ఇప్పుడు కోసేదా?
ఇప్పుడు విత్తనం వేసి ఇప్పుడు చూస్తుంది ఎన్ని రోజులు అయిందండి మొత్తం?
ఇది 2.5 నెల అవుతుంది.
2.5 నెలలు అయింది.
2.5 నెల.
ఓకే, ఇదేం కట్ చేయలేదా ఇప్పటివరకు?
ఒక కోత అయిపోయింది, ఈ రెండో కోత.
ఒక కోత అయిపోయింది, ఇది రెండో కోత. రెండో కోత అయినా సరే ఇట్లా పెరిగింది 80 రోజులకి. ఓకే చేసుకురు, 30 రోజులకి 40 రోజుల మధ్యలో ఒక కటింగ్ కట్ చేసుకురు. ఇది మొత్తం ఇది 80 రోజులది. నార్మల్గా మీకున్న అనుభవం ప్రకారం ఇప్పుడు లూజ్ విత్తనం వేస్తారు సొప్పకి లూజ్ విత్తనం వేస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు ఇది ఈసారికి వేసిరా, ఇంతకు ముందు కూడా వేసిరా SSV 402 అనేది?
ఈ సూర్య ఫస్ట్ ఇప్పుడు.
ఈసారే ఫస్ట్. ఇప్పుడు అంటే మీరు ఈసారి ఫస్ట్ చేసిరు కాబట్టి నేను అడుగుతున్నాను, ఇంతకుముందు లూజ్ విత్తనం చాలాసార్లు వేసి ఉంటారు మీరు.
20 ఏళ్ళు చేస్తాడు లూజ్ చిత్రాలు.
20 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. మరి దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం ఉందా అండి?
వ్యత్యాసం ఉంది. అది పోగొడతాయి, ఈ పోగొ కూడా తింటాడాయి.
అంటే ఇవి విడిచిపెట్టేటివి తినకుండా, ఇవి విడిచిపెట్టకుండా పూర్తిగా తింటున్నాయి.
ఇసిపెడతాయి, ఇసిపెట్టకుండా తింటాడాయి గట్లో.
అంటే అరగడం ఇవన్నీ కరెక్ట్ ఉన్న మీకు అనుభవం ప్రకారం సరిగ్గానే అరుగుతుంది ఇది.
సరిగ్గా అరుగుతుంది, బాగా తింటా ఉన్నాయి.
నార్మల్గా మీ అనుభవం ప్రకారం ఇప్పుడు లూజ్ సొప్పు వేసిండ్రు మీరు, ఈసారి మాత్రం SSV 402 రెండో వేసిర్రు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి లూజ్ వేసిర్రు, ఈ సంవత్సరం SSV 402 వేసిర్రు కదండి.
రెండు ఇల్లు చేసినాం, వేసినాం.
ఇప్పుడు ఆ ఆవులు కానీ బర్రెలు కానీ తినే ప్రకారం చూసుకుంటే ఏవి ఇష్టంగా తింటున్నాయి?
ఇదే బాగా ఇష్టంగా తింటా ఉన్నాయి.
ఇవి ఇష్టంగా తింటున్నాయి. అంటే ఈ చొప్ప చూసుకుంటే సైజు కానివ్వండి, ఇది సన్నం ఉంటుందా అది సన్నం ఉంటుందా?
సొప్ప అంటే సొప్ప చల్లుకోవడంలో ఉంది. ఒకరి పతలా చల్లుకుంటే లావచ్చది, చిక్క చల్లుకుంటే ఒకరు సన్నం వస్తుంది, సన్నం వస్తుంది.
ఓకే, చిక్కగా చల్లుకుంటే సన్నం వస్తుంది. అంటే ఇదైతే సన్నంగా ఉంది.
ఇప్పటికేమో సన్నగా ఉంది, చిక్క కూడా తగలాయి.
ఓకే, అంటే వాటితో పోల్చుకుంటే ఇది లావు ఉన్నట్ట సొప్ప?
ఇది లా ఉన్నట్టే, లా ఉన్నట్టే
వాటితో పోల్చుకుంటే కొంచెం లావు ఉంటుంది, కాకపోతే పశువులు ఇష్టంగా తింటున్నాయి.
తింటా ఉన్నాయి, పోగొట్టుకోకుండా తింటా ఉన్నాయి.
ఓకే,
ఒకరు తీపుకుని వస్తుంది అంట ఇది.
బాగానే ఉంది. ఓకే, ఇది వాడి ఎన్ని రోజుల నుంచి వాడుతారు మీరు? 80 రోజుల నుంచి వాడుతున్నారు. అంటే 30 రోజులకు ఫస్ట్ కటింగ్ తీసుకున్నారు మీరు. నార్మల్గా కంపెనీ వాళ్ళు చెప్పింది మాత్రం 50 రోజులకు ఫస్ట్ కటింగ్, మీరు మాత్రం అవసరాన్ని బట్టి 30 రోజులకు ఫస్ట్ కటింగ్ తీసుకున్నారు.
ఫస్ట్ కటింగ్ మేము అవసరం కాబట్టి 30 రోజులకు తీసుకున్నాము.
అంటే ఇది వేయడం ఇప్పుడు ఒక 2 నెలల నుంచి చేస్తున్నారా పశువులకు రెగ్యులర్గా?
ఇప్పుడు 2 నెలలు చల్లి ఇది 2.5 నెలలు అయింది. ఇది ఒక కటింగ్ అయిపోయింది, రెండో కటింగ్ కూడా అయిపోవచ్చింది.
అంటే నెల నుంచి రెగ్యులర్గా వేస్తున్నారు.
ఆ నెల నుంచి వచ్చాం,
అంటే రోజు వేస్తారా ఇది?
రోజు వచ్చంటాం.
ఇప్పుడు జనరల్గా పశుపోషణ చేసుకునే రైతులు ఎట్లాంటి సొప్పలు వేసుకోవాలండి? ఇప్పుడు రైతులకి చాలా మందికి తెలియదు. ఇప్పుడు డైరీ ఫామ్లు కొత్త కొత్త యువకులు కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. మేతనే కాకుండా ఇప్పుడు పచ్చి మేత ఎంత అవసరం, ఎండు గడ్డి ఎంత అవసరం? ప్రకారం
పాడి పశువులకైతే సొప్ప వాడుకోవాలి బాగా, పాలు బాగా మనకు పెంచాలా, పాలు ఇవ్వాలంటే పచ్చి సొప్ప వాడుకోవాలా.
పచ్చి సొప్పు వాడుకోవాలి. అంటే పచ్చి సొప్పు వల్ల ఉపయోగాలు ఏంటి, మీకు ఏమైనా ఐడియా ఉందా?
పచ్చి సొప్పలో ఉపయోగం ఏముంది, పాడి పెరుగుతాయి, పాలు పెరుగుతాయి,
అంటే పాల క్వాలిటీ పెరుగుతుంది అంటున్నారు.
పాలు పెరుగుతాయి, పాలు కూడా ఎగుమతి ఇచ్చాయి.
అంటే ఇప్పుడు ఇవి ఇష్టంగా తింటున్నాయి అంటున్నారు కదా, నార్మల్ సొప్ప కంటే ఇది పూర్తిగా తింటున్నాయి, ఇష్టంగా పోగొట్టుకోకుండా తింటున్నాయి కాబట్టి పాల శాతం కూడా పెరుగుతుంది.
ఇష్టంగా తింటా, పూర్తిగా పోగొట్టుకోకుండా తింటా ఉన్నాయి, పెరుగుతుంది.
అంటే ఫ్యాట్ శాతం కానీ పాలు చిక్కగా ఉంటాయి, మంచిగా ఉంటాయి, నీట్గా ఉంటాయి, అంతేనా? ఓకే, మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈ Sira Seeds వాళ్ళది ఒకసారి చూపించండి విత్తనం. ఓకే, మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం Sira Seeds వాళ్ళది SSV 402 మిగతా పాడి పశువు రైతులు, సాగు చేసుకునే రైతులు, డైరీ ఫామ్ రైతులు అందరూ వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు, మంచిదే వాడుకుంటేది.
అంటే మీ అనుభవం ఎట్లుందండి?
వాడుకుంటే మంచిదే. దట్టకంటే అది వాపుతున్నాం కాబట్టి 20 సంవత్సరాల నుంచి ఇది సూర్య వేసినాం కాబట్టి ఇది పోగొట్టుకోకుండా తింటాడే బాగా, ఎనమలు కూడా బాగుంటుంది.
అంటే పశువులకైతే ఇవి వేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉన్నాయి, పూర్తిగా తింటున్నాయి,
తింటాడాయి, పాలు కూడా ఎగుమతి ఇచ్చాయి,
పాలు కూడా ఎక్కువ ఇచ్చే ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంది.
ప్రస్తుతం మీ దగ్గర ఒకటే పాలు ఇస్తుంది కాబట్టి మీకు కొంచెం టైం పడుతుంది.
టైం పడుతుంది.
మొత్తం 4 ఉన్నాయి అన్నారు కదా మీ దగ్గర?
4 ఉన్నాయి.
4 ఉన్నాయి. మరి మీరు ఫర్దర్గా ఏమన్నా ఆవులను కానీ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా అండి?
ఏం చేయలే, పర్లేదు, ఏం లేదు.
ఏం లేదు. ఓకే, మీరైతే మళ్ళీ ఇది వాడుకునే ఛాన్స్ ఉందా? ఇంకా వేరే వెరైటీ ఏమన్నా తీసుకోవాలనుకుంటున్నారా Sira Seeds వాళ్ళది?
ఇదే వాడుకుందాం అన్నాం, ఇదే వాడుకుందాం అన్నాం. 402 వాడాలని ఉంది.
402 వచ్చేసారి కూడా వాడాలని ఉంది. ఓకే, ఇది ఒక్కసారి విత్తనం వేస్తే ఎన్ని సంవత్సరాల వరకు వచ్చే ఛాన్స్ ఉందన్నారండి?
3 సంవత్సరాలు
3 సంవత్సరాలు వస్తుంది వేసినప్పటి నుంచి.
వేసినప్పటి నుంచి
ఫస్ట్ కటింగ్ 50 రోజులకు తీసుకోవాలి, కానీ మీరు 30 రోజులకు తీసుకున్నారు అవసరాన్ని బట్టి.
30 రోజులు అవసరం బట్టి 30 రోజులు తీసుకున్నాం.
అంటే 50 రోజుల నుంచి 3 సంవత్సరాల వరకు కట్ చేసిన కొద్దీ వస్తానే ఉంటుంది ఇంకా.
వచ్చానంటది.
ఓకే, అంటే సొప్ప బాగుంది, పశువులు బాగా తింటున్నాయి, తినడం వల్ల పాల శాతం బాగుంది, పాలు చిక్కగా ఉంటున్నాయి,
తింటాండాయి, ఉంటాయి, పాలు పెరుగుతాయి,
బాగున్నాయి.
బాగుండాయి, బాగా ఉన్నాయి.
ఓకే, పశువులు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. ఓకే అండి, చూశారు కదండి, రైతు Sira Seeds వాళ్ళది SSV 402 అనే సొప్పను సాగు చేస్తూ ఉన్నారు. వారి ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే వారు ఒక 20 సెంట్లకు విత్తనం వేసుకున్నారండి. వాళ్ళు ఒక 15 సంవత్సరాలుగా లూజ్ విత్తనం వేసుకునేవారు. ప్రస్తుతం ఈసారి మాత్రం వాళ్ళు SSV 402 అనే విత్తనం సాగు చేస్తూ ఉన్నారు. ఇది ఏంటంటే పచ్చి సొప్ప. ప్రస్తుతం ఈ జనరేషన్కి పశువుల ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే హైబ్రిడ్స్ చాలా రకాలుగా ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారు. వీళ్ళు ప్రస్తుతానికి 4 బర్రెలను వాళ్ళు పెంచుతూ ఉన్నారు. అందులో ఒకటి మాత్రం పాలిస్తుందండి. సో కంపెనీ వారు చెప్పిన ప్రకారం 50 రోజులకు, 50 నుంచి 70 రోజులకి ఫస్ట్ కటింగ్ తీసుకోవాలి. కానీ రైతు మాత్రం వారి యొక్క అవసరాన్ని బట్టి 30 రోజులకు కటింగ్ తీసుకున్నారు. 50 రోజుల నుంచి 3 సంవత్సరాల వరకు కటింగ్ వస్తూనే ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడ చూస్తుంది 80 రోజులది. సో ఆల్రెడీ అంటే 80 రోజులు అంటే వాళ్ళు ఒక కటింగ్ తీసుకున్నారు.
కటింగ్ అయిపోయింది, రెండో కటింగ్ ఇది.
ఒక కటింగ్ తీసుకున్నా సరే ఇది రెండో కటింగ్కి మనకి ఇంకా ఛాన్స్ ఉందన్నమాట. సో చూస్తున్నారు కదండి SSV 402. రైతు ఏం చెప్తున్నారంటే ప్రతి పాడి రైతు వాడుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. సో మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం Bheeshma Agriculture ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.